జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయం నలభై మూడవ శ్లోకం. కామాత్మాన స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. భావము: కామచిత్తులైన వారు, స్వర్గాభిలాషులైన వారు జన్మ కర్మ ఫలాలనిచ్చేదైన భోగైశ్వర్య సంపాదనకై వివిధ క్రియలతో కూడినదైన ఫలశూన్యవాక్యాన్ని చెబుతారు. దానికి అపవృత చిత్తులైపోతారు. వివరణ: కోరికల యందు ఆసక్తి కలవారై, స్వర్గలోకమే పరమమనే అభిప్రాయం కలవారై, పునర్జన్మ అనే కర్మఫలాన్ని తెచ్చిపెట్టే విధంగా సుఖభోగాలు, ఐశ్వర్యాన్ని పొందేటటువంటి రకరకాల క్రియలు కలిగినదియు వీటి గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇలాంటి వాదాలు చేసే వారి మనస్సు రకరకాల ఐహిక వాంఛలతో ఉంటారు. వారికి స్వర్గలోక ప్రాప్తి కావాలి. ఈ రకమైన కర్మ చేస్తే ఈ రకమైన సుఖం, ఐశ్వర్యం లభిస్తుంది, ఈ మాట వేదమే చెబుతుంది అని అందంగా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. అటువంటి కోరికల సాధన కోసం ఏదో చెబుతూ ఉంటారు. ఇటువంటి కర్మలన్నీ జన్మ పరంపరలు కలిగి వస్తుంటాయి. కానీ ఆ పరంపరలను ఆపలేము. వేదాలలో కామ్య కర్మలను గురించి, వాటి ఫలాలను ఇచ్చే వాటి గురించి ఉన్నాయి. వాటి ప్రకారంగా యజ్ఞయాగాదులు చేస్తే కొన్ని స్వర్గ సుఖాలు వస్తాయి. పూజలు వ్రతాలు ఆచరిస్తే కొన్ని కోరికలు నెరవేరుతాయి అని చెప్పారు. ఇటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇటువంటివి మాత్రమే కొంతమంది పట్టుకొని వేలాడుతూ ఉంటారు. వేద వేదాంతాల్లో మోక్షప్రాప్తికి సంబంధించిన అనేక అంశాలను అస్సలు పట్టించుకోరు. ప్రపంచంలో స్వర్గ సుఖాలు తప్ప వేరేవి ఏవీ లేవు అని అనుకుంటూ ఉంటారు. వేదంలో మూడు విభాగాలుగా ఉంటాయి. అవి కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ. కర్మకాండలో స్వర్గాది ఫలాలను ఇచ్చేవి చాలా చెప్పారు. ఉపాసనాకాండ, జ్ఞానకాండలో అంతా భగవతత్వాన్ని తెలిపేవి చెప్పారు. ఈ రెండూ కాకుండా మొదటిది కర్మకాండనే పట్టుకొని స్వర్గభోగాలనే స్వీకరించి తక్కిన రెండింటినీ వదిలేస్తారు. అటువంటి వారిని కామాత్మనః అన్నారు. కామాత్మనః అంటే కోరికలతో నిండిన మనస్సు కలవారు అని అర్థం. వీరికి కోరికలే స్వరూపంలా ఉంటాయి. భోగాల యందు అత్యంత ఆసక్తితో వాటినే చింతిస్తూ తన్మయులై ఉంటారు. ఇటువంటి వారు మోక్షపరులు కారు, స్వర్గపరులు మాత్రమే.
ఆధ్యాత్మిక క్షేత్రంలో దీనికి అసలు ప్రాధాన్యతే ఇవ్వలేదు. స్వర్గ సుఖాలు తృణీకరిస్తేనే మోక్షం లభిస్తుంది. సామాన్యుల దృష్టిలో స్వర్గానికి ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. స్వర్గం కూడా ఒక లోకమే. స్వర్గానికి కూడా ఆది అంతం అన్నీ ఉన్నాయి. ఇక్కడికంటే అక్కడ కొన్ని సుఖాలు ఎక్కువగా ఉండొచ్చు. కానీ పుణ్యం అయిపోతే కనుక మళ్ళీ కిందికి రావాల్సిందే. ప్రతి ఒక్కరికి మోక్షకాంక్ష ఉండాలే కానీ స్వర్గకాంక్ష కాదు. మోక్షం తెలియని వారు స్వర్గమే మోక్షం అని బ్రతికినంతకాలం కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం, చచ్చిన తరువాత స్వర్గమే సర్వం అని అనుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది అమాయకులు, నువ్వు ఊటీ వెళ్ళొచ్చావు కదా, ఎలా ఉంది ఊటీ అంటే స్వర్గంలా ఉంది అంటారు. వెళ్ళొచ్చిన వారు స్వర్గం వెళ్ళలేదు, అడిగిన వారు వెళ్ళలేదు, అంతా అలా ఊహించుకుంటూ ఉంటారు. ఈ కామ్యకర్మలు జన్మరాహిత్యాన్ని ఎప్పటికీ కలుగజేయవు. కర్మ జన్మ అంటూ ఈ సంసార చక్రంలో జీవుణ్ణి పడేస్తూనే ఉంటాయి. స్వామి కూడా నిష్కామ కర్మని అందుకే ప్రోత్సహించారు. ఈ కామ్య నిరతులు చెప్పే మాటలు చాలా తీయగా ఉంటాయి. అలాంటి వారి యొక్క సహవాసం చేయకూడదు. సత్పురుషులు, సాధు పుంగవుల సాంగత్యం మాత్రమే చేయాలి. అప్పుడే మన మనస్సు దైవానికి అనుగుణంగా ఉంటుంది. ఈ భోగైశ్వర్యం మీద ఆసక్తి ఉంటే అంతా నష్టమే. అటువంటి వారికి దైవం నందు, ధ్యానం నందు మనస్సు నిలవదు. మనస్సు బహిర్ముఖంగానే ఉంటుంది, అంతర్ముఖం ఎప్పటికీ అవదు. అంటే సమాధి స్థితికి చేరుకోలేం. కాబట్టి మోక్షానికి అత్యంత ఆవశ్యకమైన ధ్యాననిష్టలో ఉండాలి. అంటే మనస్సుని భోగైశ్వర్యాల వద్దకి వెళ్ళనివ్వకూడదు. ఈ సుఖాలన్నీ ఆత్మజ్ఞాన సాధనలో నిలిచేవి కావని, అశాశ్వతాలని భావించి శాశ్వత సత్యం వైపు పయనించాలి అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. హరి ఓం తత్సత్.